వైసీపీ నాయకులు అమర్నాథ్ గారు కానీ, ఇక్కడ పోటీ చేసిన గణేష్ గారు కానీ, లేకపోతే మిగతా వాళ్ళందరూ కూడా అందరూ వచ్చి మాకారపాలెంలో ఇది మెడికల్ కాలేజీ జగన్ గారు కట్టించాలని అనుకున్నారు, దీన్ని ఏదో చేసేస్తున్నారు అని చెప్పి అక్కడంతా తిరిగి ఒక షోని ప్రదర్శించారు. ఫస్ట్ ఫస్ట్ నేను అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, 2021లో జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆ ప్రెస్ మీట్లో అనకాపల్లి టౌన్కి మెడికల్ కాలేజ్ వచ్చిందని చెప్పి అక్కడ ప్రకటించడం జరిగింది. అనకాపల్లి టౌన్కి అని చెప్పారు. క్లియర్ ప్రూఫ్ ఉంది. ఆ ప్రూఫ్ ఏంటంటే,
విశాఖ జిల్లా అనకాపల్లి RARS లో 500 కోట్ల రూపాయలతో నిర్మించనున్న ప్రభుత్వ వైద్య కళాశాల సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల శంకుస్థాపన కార్యక్రమంలో రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి ముత్తంశెట్టి శ్రీనివాసరావు పాల్గొన్నారు. వర్చువల్ విధానంలో శంకుస్థాపన కార్యక్రమాన్ని సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రారంభించారు. లైవ్ విధానంలో ప్రారంభించిన కార్యక్రమంలో భాగంగా ముఖ్యమంత్రి స్థానిక శాసనసభ్యులు గుడివాడ అమర్నాథ్, ఎంపీ డాక్టర్ బిశెట్టి వెంకట సత్యవతి, జిల్లా కలెక్టర్ వినయ్ చంద్ తదితరులతో మాట్లాడారు.
ఇక్కడ స్థానిక శాసనసభ్యులు అమర్ గారు దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారని చెప్పి క్లియర్గా చెప్పారు. ఆ రోజు 21 రోజే, అదే రోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన ప్రెస్ మీట్ వినిపించు.
ఈరోజు మచిలీపట్నంలోను, అమలాపురంలోను, పాలకొల్లులోను, బాపట్లలోను, మార్కాపురంలోను, పెనుగొండలోను, నంద్యాలలోను, ఆదోనిలోను మొత్తంగా ఈ 16 మెడికల్ కాలేజీలు ఈరోజు చాలా గర్వంగా, చాలా సంతోషంగా ఈరోజు శంకుస్థాపన చేసే కార్యక్రమానికి శ్రీకారం చుడతా ఉన్నాం. ఇవన్నీ కూడా 2023 డిసెంబర్ నాటికి ఈ కాలేజీలన్నీ కూడా నిర్మాణాలన్నీ కూడా పూర్తయి రాష్ట్ర ప్రజలకు అన్ని కూడా ఇవి అందుబాటులోకి వస్తాయని ఈ సందర్భంగా గర్వంగా కూడా తెలియజేస్తా ఉన్నాం.
నర్సీపట్నం ప్రజానికానికి 31 మే 2021 రోజు ఇనాగ్రేషన్ చేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారే ప్రెస్ మీట్ పెట్టి ఇనాగ్రేట్ చేశారు. ఆ ప్రెస్ మీట్లోని నర్సీపట్నం పేరు ఎత్తలేదు ఆయన, అనకాపల్లి పేరు ఎత్తారు. అనకాపల్లి జిల్లా కాదు, అనకాపల్లి టౌన్, అనకాపల్లి నియోజకవర్గంలో మెడికల్ కాలేజ్ పెడతానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా ఆ రోజు 31 మే 2021 రోజు అనౌన్స్ చేసి దాన్ని అమర్ గారి చేత మనకి అనకాపల్లిలో ఓపెన్ చేయించి స్థానిక శాసనసభ్యులే లీడ్ చేస్తారు ఈ సభనని చెప్పి క్లియర్గా ఆయన ఆ రోజు అనౌన్స్ చేయడం జరిగింది. అయితే ఆ మూమెంట్లో అక్కడ గణేష్ గారు కూడా ఉన్నారు. మరి ఆయన లేకపోయి ఉంటే ఆయన తెలియపోవచ్చు, కానీ ఆయన కూడా ఉన్నారు అక్కడ. మీరు చూశారు. ఇప్పుడు ఎంపీ అప్పుడు సత్యవతి గారు, సార్ మా అనకాపల్లి నియోజకవర్గానికి ఈ మెడికల్ కాలేజ్ ఇస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉందండి అని చెప్పి ఆయన చెప్పారు. అక్కడ పోస్టర్ వేసి గ్రాఫిక్స్లోని